నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గ కార్మిక లోకానికి నష్టం కలిగించేలా ఉన్న లేబర్ కోడ్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఉపసంహరించుకోవాలని జిల్లా రైతు సంఘం నాయకులు అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. బుధవారం నియోజకవర్గ కేంద్రమైన తాడికొండలో ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ర్యాలీ నిర్వహించి మానవహారం నిర్వహించారు.
చేయాలి. కనీస వేతనం 26,000 చేయాలి. కనీస వేతనం 26,000 చేయాలి. జాబ్ గ్యారంటీ కల్పించాలి. జాబ్ గ్యారంటీ కల్పించాలి. కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. పిఎఫ్ఈఎస్ఐ కల్పించాలి. పిఎఫ్ఈఎస్ఐ కల్పించాలి. పిఎఫ్ఈఎస్ఐ కల్పించాలి. కార్మికులందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అమలు చేయాలి. కార్మికులందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అమలు చేయాలి. అంగన్వాడీ ఆశాలు, స్వీపర్లు, విఆర్ఏలకు ప్రభుత్వ పథకాలు అమలు చేయాలి. అంగన్వాడీ ఆశాలు, విఆర్ఏ.
పథకాలనే మనకి ఎవరికి రావట్లేదు. అదే విధంగా ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వర్క్ పెరిగిపోతుందే తప్ప మన జీవితాలు మారట్లేదు, మన జీతాలు మారట్లేదు. కాబట్టి ఈ ప్రభుత్వ పథకాలన్నీ మనకు అందించేలాగా మన అంగన్వాడీ గురించి చెప్పాలంటే ఈ రోజు ఉన్న వర్క్ ప్రెషర్లో అందరూ బీపీలు షుగర్లు తెచ్చుకుంటారు తప్ప మన జీతాలు పెరగట్లేదు. అలాగే యాప్లు పెరిగిపోతున్నాయి. రెండు యాప్ల్లో ఫేస్ క్యాప్చర్ చేయాలంటే ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని గురించి ఆలోచించండి. మరి ప్రతి ఒక్కరూ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన యాప్ల గురించి ఒకసారి ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా మనందరూ సంఘటితంగా సమ్మె చేయాలని, ఇది జరగకపోతే ఈ సమ్మె ఉధృతం చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ నేను విరమించుకుంటున్నాను.
నాయకులకు, కార్యకర్తలకు, వర్కర్లకు మా స్నేహ ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం ఆల్ ఇండియా రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆధ్వర్యంలో భారతదేశంలో ఉన్నటువంటి 500 రంగాలకు సంబంధించినటువంటి వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆటో డ్రైవర్ ఒక ఆటో కొనుక్కోవడానికి తన జీవిత కాలంలో 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ వెచ్చించి ఆటో కొనుక్కునే పరిస్థితి లేదు. అది 550,000 కాడి నుంచి 70,000 రూపాయలు కిస్తీలు కట్టుకొని డౌన్ పేమెంట్ తీసుకొని ఆటో కొనుక్కోవడం జరుగుతుంది. ఎందరో మంది నిరుద్యోగులు, చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు రాక ఆటో రంగాన్ని ఎంచుకుంటూ ఉన్నారు. స్పేర్ పార్ట్ల రూపంలో, ఇన్సూరెన్స్ల రూపంలో, ట్యాక్సుల రూపంలో రకరకాలైనటువంటి ఉద్దేశాలతో ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా రవాణా రంగాన్ని నిర్వీర్యం చేస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని గుర్తించాలి. రోడ్ ట్యాక్స్ అని, గ్రీన్ ట్యాక్స్ అని అనేక రకాల్లో ట్యాక్సుల రూపంలో మన దగ్గర డబ్బులు వసూలు చేస్తూ రంగాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి విషయాన్ని మనందరం గుర్తించాలి. ఇక్కడ ఉన్నటువంటి రకరకాల కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు ఈ ఉద్దేశాన్ని, ఈ ధర్నా కార్యక్రమాన్ని మీరు జయప్రదం చేస్తున్నందుకు మీ అందరికీ స్నేహ ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని 10 నిమిషాల్లో ముగించడం జరుగుతుంది. దయచేసి పోలీసు వారు కూడా మాకు సంఘీభావం తెలియపరచవలసిందిగా కోరుచున్నాం.
అంగన్వాడీ వర్కర్ల యూనియన్ నాయకురాలు రాజకుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. 500 కార్మిక సంఘాలు దీనిలో పాల్గొన్నాయి. మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన జిల్లా రైతు సంఘం నాయకులు అజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వాహనాదారులకి ముఖ్య గమనిక, మమ్మల్ని మా యొక్క ఉద్దేశాన్ని, మా డిమాండ్లు గౌరవించాలని కోరుతున్నాం. ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పెద్ద ఎత్తున అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, మానవహారాలు చేపడుతున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు మన తాడికొండలో మానవహారం చేపట్టాము. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు లేబర్ కోడ్ల పేరుతోటి కార్మికుల యొక్క హక్కులు కాలరాసే విధంగా 8 గంటల పని దినం పోయి 12 గంటలు 15 గంటలు దినం రాకపోతున్నాయి. అదేవిధంగా రైతులకు సంబంధించి ఏ ఊరికి కూడా ఇవాళ, ఏ రైతుకు కూడా ఇవాళ సుఖంగా లేని పరిస్థితి కనపడుతుంది. ఏ పంట గిట్టుబాటు ధరకు లేని పరిస్థితి కనపడుతుంది. అందువల్ల ఎవరైతే ఈ దేశంలో శ్రమ చేసి ఉత్పత్తులు సృష్టిస్తారో, సంపదను తయారు చేస్తారో ఆ శ్రమ చేసే వారి యొక్క సమ్మె ఈ రోజు జరుగుతుంది. అందువల్ల అందరూ దీనికి సహకరించాలా. ఇది అందరూ సంబంధించింది. 99% మంది శ్రమ చేస్తే 1% వాళ్ళు రోజున అనుభవిస్తున్నారు, దోచుకుంటున్నారు. ఈ శ్రమను దోచుకోకూడదని చెప్పి ఏదైతే శ్రమ చేస్తున్నారో శ్రమ చేసే వారందరూ కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఈ రోజు జరిగే ఈ యొక్క దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ముఖ్య ఉద్దేశం. ఈ రోజు మన దేశంలో చూసుకున్నట్లయితే ఇవాళ రైతులకు సంబంధించి 3 వ్యవసాయ చట్టాలు గతంలో తీసుకొస్తే ఢిల్లీ రైతు పోరాటం జరిపి ఆ రోజున 3 వ్యవసాయ చట్టాలు వెనక్కి తిప్పి కొట్టారు. కానీ నరేంద్ర మోడీ ఈరోజు దొడ్డిదారుల మరొక రూపంలో వచ్చి ఇవాళ వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే పనిలో ఉన్నారు. మనం చూసాం ఈ మధ్యకాలంలో మిర్చి పంటకు గిట్టుబాటు ధర లేదు, పొగాకు లేదు, అపరాలకు లేదు, ధాన్యం వాళ్ళకు కొనేవాళ్ళు లేరు, ఏ పంటకి వాళ్ళకి మద్దతు ధర లేదు. అందువల్ల మేము కోరుతుంది ఏంటంటే వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాలా. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో 65% మంది ఇవాళ వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉంటున్నారు. ఇవాళ పట్టణ ప్రాంతాల్లో కార్మికులు, శ్రమ చేసేవాళ్ళు, ఇవాళ మన పంచాయతీ వర్కర్స్, అదేవిధంగా ఆటో వర్కర్స్ యూనియన్ ఉన్నారు. అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మిడ్ డే మీల్స్ వీళ్ళందరూ శ్రమ చేస్తున్నారు. శ్రమ తగ్గ ఫలితం రావట్లేదు.
అరబాబాయ్ గోల.
అందుకోసమే ఈ రోజున ఈ యొక్క మానవారం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి కార్మికులకి అదేవిధంగా రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి, ఎవరైతే శ్రమ చేస్తారో శ్రమ చేసే వారికి అందుకు తగ్గ ఫలితం రావాలని చెప్పేసి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఏదైతే దొడ్డిదారుల నల్ల చట్టాలు తీసుకొచ్చారో ఆ చట్టాలన్నీ కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు దేశవ్యాప్తంగా జరిగే ఈ సమ్మెలో మీరందరూ ఇక్కడ తాడికొండలో పాల్గొన్నందుకు భవిష్యత్తులో ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకోకపోతే ఇలాంటి ఆందోళనలు మరలా మరలా జరుగుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.